ఎంతో అద్భుతమైన వీడియో పెట్టాను, దయచేసి చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఆ తల్లి భవాని ఆదిపరాశక్తి దుర్గమాతను దర్శనం చేసుకోవడం అంటే మామూలుగా దర్శనం చేసుకోవడానికి ఆ తల్లి తోడుగా ఉంటుంది. ఎప్పుడు పెద్దగా అయిందని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. మా ఇంటి దగ్గర వాళ్ళు దుర్గ పూజ పెట్టుకున్నారు ఈరోజు. చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఒక వీళ్ళ ఆరతి ఒకలాగుంది. మనం ఇక్కడైతే ఆరతి కర్పూర బిళ్ళలు వేసేసి మామూలుగా ఆరతి ఇస్తాం అమ్మవార్లకు కానీ దేవుళ్ళకి ఏ దేవుళ్ళకైనా. కానీ వీళ్ళ ఆరతి చూడండి ఇంకోలాగా చేస్తున్నారు. కానీ నేను కూడా ఈ ఆరతిలో పాల్గొన్నానంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ వీడియో మీ దగ్గర చేరిందంటే ఆ తల్లి అనుమతి ఉన్నట్టే, ఆ తల్లికి మీ మన అందరి మీద దయ ఉన్నట్టే. ఒక్కసారి మనస్ఫూర్తిగా వేడుకోండి. చాలా అద్భుతంగా పూజ జరిగింది ఈరోజు మా ఇంటి ముంగట. చాలా చూడడానికైతే కళ్ళు సరిపోలేదు. ఆ తల్లి దుర్గమాతను కూడా ఎంత మంచిగా కూర్చోబెట్టింది చూడండి. కానీ వాళ్ళు ప్రతి సంవత్సరం చేస్తారంట, కానీ ఈ ఈసారి అయితే చాలా అద్భుతంగా చేశారు. మేమైతే ఫస్ట్ టైం పాల్గొన్నాం ఈ పూజలో. ఒక్కసారి చూడండి, అమ్మవారిని దర్శనం చేసుకోండి. కానీ పూజ చేయడం మాత్రం నార్మల్గా లేదండి. కొన్ని వేల మంది వచ్చారు, చూడడానికైతే కళ్ళు సరిపోలేదు. ఒక్కరున్న కాడ అమ్మవారు దర్శనం ఇవ్వడం అసలు అరుదు అనుకుందాము. కానీ కొన్ని వేల మందిలో ఆ తల్లి ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కరి కోసం వస్తుందో రాదో తెలియదు, కానీ కొన్ని వేల మందిలో ఆ తల్లి నిలబడి చూస్తుందంట. ఏ భక్తుడు ఎలా చేస్తున్నాడు పూజ, ఏ భక్తుడు ఎలా ఉన్నాడని చూస్తుందంట. అందరికీ దీవెనలు అంతే ఆ తల్లి. ఒకసారి మనసు పూర్తిగా ఆ తల్లిని వేడుకోండి, ఆరతి తీసుకోండి. అద్భుతమైన ఆరతి అయితే నాకైతే ఫస్ట్ టైం చూశాను. చూడగానే చాలా సంతోషం అనిపించింది. కానీ ఒక్కరిని కూడా వదలకుండా అందరికి ఆరతి ఇచ్చారు. అంత వేల మంది వచ్చినా సరే చాలా అద్భుతంగా చేశారు వాళ్ళు పూజ. కానీ వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా చేస్తారట, కానీ మాకు తెలియదు, మా వెనకాలనే ఉంటారు కానీ మాకు తెలియదు. చూడండి కొన్ని వేల మంది, అస్సలు చెప్పొద్దు. రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు చేశారట. నేనైతే చూసేసి కొద్దిసేపు ఒక పన్నెండు గంటల వరకు కూర్చొని వచ్చేసాను. తర్వాత కూడా వాళ్ళు పూజ చేశారట. కానీ చాలా అద్భుతం. అమ్మవారు ఎలా పుట్టింది, ఎలా పెరిగింది, ఎక్కడ పుట్టిందని కథ చెప్పించారట వాళ్ళు. కానీ ఇలా చేస్తారట ప్రతి సంవత్సరం. ఆ తల్లి అందరి అండన ఉంటేనే ఇలా చేయించుకుంటుంది. ఒక్కొక్కరితోనే ఆ తల్లి ఏ సేవ చేయించుకోవాలో ఆ తల్లికే తెలుసు. ప్రతిదీ అలా చేయించుకుంటుంది. కానీ దయచేసి వీడియో చూసి మీరు ఒకసారి కామెంట్ చేయండి అమ్మవారి గురించి. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు కాబట్టి ఏ రూపంలో ఉన్న ఆ తల్లే కదా. ఆదిపరాశక్తి, లక్ష్మీదేవి, కాళికాదేవి, సరస్వతిదేవి, అన్నపూర్ణాదేవి, ఏ అవతారం అయితే ఆ తల్లే కాబట్టి ఒకసారి మనసు పూర్తిగా జై దుర్గమాత అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. పది మంది షేర్ చేయండి. ఇంత అద్భుతం చూస్తే వాళ్ళకు కూడా పుణ్యం వస్తుంది. మనం డబ్బు పెట్టకపోవచ్చు, ఇలా పుణ్యం ఇస్తే ఎంతో అద్భుతం, మనకు కూడా కొంచెం పుణ్యం వస్తుంది వాళ్ళు చూసిన దర్శనం చేసుకున్నందుకు. దయచేసి వీడియో మొత్తం చూడండి, ఎలా ఉందో చూడండి ఒకసారి. చూసారా ఆరతి, ప్రతి వారికి ఆరతి అందింది చూసారా. ఒక్కరిని కూడా దగ్గరకు వచ్చి ఆరతి తీసుకోకుండా ఆరతి దగ్గరికి వెళ్ళి ఆరతి ఇచ్చారు. ఈ లాస్ట్లో చిన్న బాబు అక్కడ సాంగులు పెడితే ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తుంటారు చూసారా. అమ్మవారి దగ్గర ఎవరికైనా చేయాలనిపిస్తుంది కదా, అమ్మవారిని చూస్తేనే ఎగరాలనిపిస్తుంది ఎవరికైనా. తల్లి కదా, ఆడిచ్చేదా తల్లే, ఓడిచ్చేదా తల్లే, దగ్గర తీసుకునేదా తల్లే. ఆ తల్లి లేదంటూ ఏమీ లేదు, ప్రతి చోట తల్లి ఉంది. ప్రేమతో దగ్గర తీసుకునేది అమ్మవారే కాబట్టి ఎప్పుడు పిల్లల్ని చెయ్యి వదిలిపెట్టదు. చూసిన వారి జన్మధన్యం, అనుకున్న పనులు సక్సెస్ అయితే ఆ తల్లి తోడుగా ఉంటుంది. ఇంత అద్భుతంగా పూజ చేయించిన అతనికి ఎప్పుడు ఆ తల్లి తోడుగానే ఉంటుంది. ఎందుకంటే అమ్మవారు ఎవరితో ఏం చేయించుకోవాలో ఆ తల్లికి మాత్రం తెలుసు. జై దుర్గమాత, జై.